హాయ్ ఫ్రెండ్స్, మన వోల్వో లవర్స్ అందరికి నమస్తే. ఈరోజు స్పెషల్ ఏంటంటే మనది బెంగళూరు టు హైదరాబాద్ రైల్లో మనమైతే మన బస్సులు BSR Volvo Multixle 9600 sleeper bus ఇది. మనం వచ్చేసి ప్రజెంట్ బెంగళూరు పార్కింగ్లో ఉన్నాము. మన హరీష్ రెడ్డి అన్నతోనైతే మన బస్సులో వంట పైలట్ అండ్ చెఫ్ కుకింగ్ బాగా చేస్తాడంట. mutton తెప్పించిండు, నేను వచ్చిండని స్పెషల్గా నా కోసం ఈరోజు మన బస్సులో వంట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇట్లాంటి కుకింగ్ వీడియో అయితే చేయబోతున్నా మన ఛానల్లో. 4-5 మంత్స్ తర్వాతనైతే మనం మొత్తం పూర్తిగా బస్సు మీదనే రైడ్ ఉంటాం. అప్పుడు మళ్ళీ కుకింగ్ ఛానల్ కూడా పెడదాం అవసరం అయితే ఇంకోటి. ప్రజెంట్ అయితే ఈ వ్లాగ్ అయితే షార్ట్లో తీసి మీకైతే చూపెట్టబోతా, చాలా బాగుంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మన బస్సులో వంట అందరు లారీలలో వంట చేసిర్రు, కార్లలో వంట చేస్తారు, అలాగే రకరకాల ఒక ఏరియాలలో వంటలు చేస్తారు. బస్సులో స్పెషల్ అంటే మనమే చూపెట్టినాం ఫస్ట్ వీడియో. ఇది రెండో వీడియో మన ఛానల్లో, చాలా బాగుంటుంది ఇది కూడా. అలాగే బెంగళూరు ఇది పార్కింగ్ మొత్తం చూడండి ఎన్ని బస్సులు ఆగినాయో, చాలా పెద్ద పార్కింగ్ ఇది. చందాపురం అనాకల్ రోడ్లో ఉన్నాము. ఇప్పుడే లేచి జస్ట్ ఇట్లా రెడీ అయ్యి మామూలుగా కూరగాయలు, mutton, వంట సరుకులు ఏమేమి కావాల్సిందో అన్నీ తెచ్చాము. ఇగో అన్న అయితే చూడండి, అయితే మొత్తం రెడీ చేస్తుండ అన్న అయితే నీట్గా A to Z. Satish bhai బిర్యానీ అడుగుతుండే ఇప్పుడే, చూద్దాం వంట ఎలా ఉంటుందో. మొత్తానికైతే అందరు ఏంటంటే ట్రక్ల మీద చేసిర్రు చాలా మంది, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు ఒక స్పెషల్గా చేసిర్రు. మనం ఏంటంటే బస్సులో వీడియో అంటే మనమే చేస్తున్నాం. మన బస్సులో కుకింగ్ కూడా ఫస్ట్ వీడియో, అసలు యూట్యూబ్ మొత్తాన్నే ఫస్ట్ వీడియో పెట్టింది నేనే. అది మీకు తెలుసో తెలియదో, తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి ఎవరైనా, ఓకేనా? ఎందుకంటే అందరూ చాలా రకాలుగా విధివిధిగా చూపెడతా ఉంటారు. ఇది ఒక మోడలు. వోల్వో అనేది చాలా మందికి ఇష్టం ఉంటుంది, ఎంతో మంది ఇష్టపడతా ఉంటారు. చాలా మంది వాళ్ళ కోరికలు వోల్వో నడపాలని ఎంతో మందికి ఆసక్తి ఉంటుంది, చాలా వరకు తీర్చుకోలేకపోతున్నారు. అట్లా ఎవ్వరు బాధపడొద్దు. మీకు ఎవరు ఆసక్తి ఉంటే డ్రైవింగ్ అని వచ్చి ఉంటే ట్రావెల్స్ ఆఫీసులలో వచ్చి కలవండి, మీ బరువు బాధ్యతలు అన్నీ చెప్పుకోండి. ఆడ మీ కష్ట నష్టాలని చెప్పుకుంటే ఎవరైనా ఒప్పుకుంటారు. మీకు డ్రైవింగ్ పర్ఫెక్ట్ ఉంటే 100% వాళ్ళు తీసుకుంటారు, మీకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. మీరు ఎవరు బాధపడొద్దని నా యొక్క మనవి, ఓకేనా? లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. Good morning from Bengaluru. ఒక Instagram famer Volvo bus pilot అంటే మీకు తెలియని వ్యక్తి అనే వాళ్ళు అయితే ఉండరు, మ్యాక్స్ చూసే ఉంటారు. అన్ననైతే చూపెట్టబోతున్నా. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. Good morning. మన ఆషిక్ బాయ్తో ఈ రోజు సరదాగా వంట అని చెప్పినా కదా, మొత్తం వీడియో అయితే ప్రోమో చూసిర్రు కదా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మన బస్సులో వంట. అన్న చాలా రోజుల తర్వాత మీటప్ ఇచ్చిండు, thanks భయ్యా, love you so much, welcome. ఇప్పుడే మన చెఫ్ ఏ travels bro?
Hindu travels.
Hindu travels అన్నట రామనాథం అన్న వచ్చిండు. అన్న బాగా చేస్తాడంట mutton కర్రీ. చూద్దాం అన్న టేస్ట్ ఎలా ఉంటది ఈ రోజు అయితే. ఈ వీడియోలో పూర్తిగా మెన్షన్ చేస్తా, ఎందుకంటే ఇట్లాంటి వీడియో సరదాగా ఏదో మామూలుగా తీసామంటే తీసామంటారు, మనది నెక్స్ట్ లెవెల్ ఉంటది. అలాగే ఆషిక్ భాయ్ చెప్పినా కదా, ఒక ఇన్స్టాగ్రామ్ ఫేమరు, దగ్గర దగ్గర 29,000 మంది ఫాలోవర్స్ ఉన్న ఒక వ్యక్తితో ఈ రోజు ఉన్నాం మనం బెంగళూరు పార్కింగ్ లో. చాలా బాగుంటది వీడియో మాత్రం, నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అన్నతోని మళ్ళీ నెక్స్ట్ మనం వైజాగ్ రైడ్ కూడా వేయాలి. చలో అన్న అయితే చూడండి, మన హరీష్ అన్న ఇప్పుడే కూరగాయలు తరుముతుండు. టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి. మన రామనాథం అన్న అయితే నీట్గా mutton అయితే కట్ చేస్తుండు. చిన్న చిన్న నీట్గా ముక్కలు, చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తుండు. మన సతీష్ భాయ్ క్లీనర్ చెప్పినా కదా, హాయ్ చెప్పే బ్రో.
Hi friends.
Okay. ఇంకా హరీష్ అన్న, మీరు చాలా బాగా రూట్లు తిరిగారు, లాంగ్ జర్నీలు చేసిర్రు, లాంగ్ ట్రావెల్ చేసిర్రు అని బాగా నీ పేరు వినపడ్డది. మరి నిజమేనా ఏంది?
నిజమే అన్న, చేసిన ఒక 8 years long travels చేసిన.
ఓకే.
అటు కేరళ కొచ్చిన్, ఎర్నాకుళం, తమిళనాడులో తంజావూరు, చెన్నై, Pondicherry, Madurai, Coimbatore, అటు మహారాష్ట్రలో బొంబాయి, షిరిడి, అటు ఒరిస్సాలో భువనేశ్వర్, వైజాగ్, మన ఆంధ్ర, చాలా రూట్లు అయితే తిరిగిన ట్రావెల్ ఫీల్డ్లో.
ఓకే. ఓకే. Okay. Okay. ఓకే. అంతేనా? ఫుడ్ ఎక్కడ బాగా నచ్చింది మీకు?
ఫుడ్ అంటే నచ్చిందని ఏం లేదన్న, మనం ప్రిపేర్ చేసుకుంటే ఫుడ్ అయితే బాగుంటుంది. హోటల్స్ అనేది వన్ టైం అయితే మామూలుగా తప్పదు ఇక.
ఇదేనా?
ఇంకా కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్ పరిస్థితుల్లో మాత్రం బయట ఫుడ్ తింటాం. 80% మాత్రం మనం ఓన్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్రిపరేషన్ ఇస్తాం.
ఓకే.
అది ఎందుకంటే బయట ఫుడ్ తింటే మనకు గ్యాస్ ట్రబులు, ఫుడ్ అనేది ఏ ఏ రకాల వాడతారనేది మనకి గిట్ట తెలుసు, మీకు గిట్ట తెలుసు.
అవు అవు.
అది మెయిన్ ఇంపార్టెంట్ మనం. ఎందుకంటే మేము కంపల్సరీ 8 నుంచి 7 అవర్స్ మాత్రం సీట్లో కూర్చొని డ్రైవింగ్ చేయవలసి వస్తుంది. ఒక చిన్న మిస్టేక్ అయినా ప్రాబ్లం.
మీరు
80% అయితే మన ఓన్ ప్రిపరేషన్కే మేము ఇంపార్టెంట్ ఇస్తాం.
ప్రిఫరెన్స్ ఇస్తారు, వండుకున్న దానికే ట్రై చేస్తారు. కానీ మ్యాక్స్ అయితే బయట తినరు.
బయట తినం, ఎందుకంటే ఒకటే వన్ టైం అన్న 80%.
తింటే ఎప్పుడన్నా ఒకటే పూట, అంతకుమించి
అది టైం లేకపోతే నైట్ పూట మనం కంపల్సరీ జర్నీ చేస్తాం కాబట్టి టైం ఉండదు, నైట్ తప్పదు ఇక.
ఓకే.
ఆ టైంలో మాత్రం బయట తింటాం.
ఓకే, Thank you అన్న, మంచి మీటప్ ఇచ్చినావు ఈరోజు.
అట్లా.
Love you so much.
Thank you, thank
Hi friends, ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకున్నాము. ముక్కలు కట్ చేసుకున్నాక పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకున్నాక బాయిలర్ చేసుకోవాలి మనము. బాయిలర్ చేసుకున్నాక కోపులు, మసాలా ఇవన్నీ దినుసులు ఇవన్నీ వేసుకున్నాక mutton కర్రీ రెడీ అవుతుంది మనకి.
ఓకే, గుడ్ గుడ్. మంచి ప్రిఫరెన్స్ ఇస్తున్నావు. మన సబ్స్క్రైబర్లు ఈ వీడియోతోని 100% మంచి లైక్ కొట్టి మనకు సపోర్ట్ చేయాలనుకుంటానా. కలిపేసాయి మంచిగా గట్టిగా.
ఎక్కువ కాకుండా అంత తక్కువ కాకుండా మీడియం వేసుకోవాలి పసుపు.
ఓకే, కొత్త కారం డబ్బా తెచ్చినాం. ఇగో అన్న ఇలా డబ్బా కారం వేసిండు, అయిపోతా అంటే తెచ్చుకుంటారట. చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తారు. మన ఇంట్లో సేమ్ ఎలా ఉంటుందో యాజ్ టు యాజ్ అనే టైప్లో అనిపిస్తుంది నాకైతే. చాలా బాగుంది, వీళ్ళ నీట్నెస్ కూడా ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. నీట్గా అన్నీ మన ఇంట్లో ఎట్లా వండుకుంటాం, ఒక యాక్చువల్ చెప్పాలంటే ఇది ఒక మినీ ఇల్లు అనుకోవచ్చు మనం. ఎందుకంటే ఇంటికాడ ఉన్నప్పుడు ఇంట్లో సామాన్లు ఉంటాయి, ఈ బండిలో ఉన్నప్పుడు బండిలో వెరైటీగా బండికి కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకున్నారు A to Z.
అన్న తీసుకొచ్చిన అన్న ఫైల్ చేసుకుంటాం.
ఇప్పుడు పసుపు ఇవన్నీ వేసుకున్నాం.
స్టవ్ అటు పక్క
ఇవన్నీ పసుపు వేసుకున్నాం, బాగా మిక్సింగ్ చేసుకున్నాం. పసుపు అంత వేసుకొని వాటర్ అంత వేసుకున్నాము.
అయిపోయింది, నువ్వు స్టవ్ పెడితే పెట్టేదాన్ని
వాటర్ వేసుకోవడానికి, బాయిలర్ చేసుకోవడానికి,
అంటిస్తా.
Okay,
water boiler చేసుకోవడానికి సాల్ట్ వేసుకుంటున్నాం కొంచెం.
అటుపక్క ఇటుపక్క వద్దు.
వేసుకో, సాల్ట్ వేసాయి, ఎంత వేస్తావు? Very good.
2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి.
ఓకే
2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాక ఈ పసుపు కలుపుకున్నాక ఈ నీళ్ళల్లో వేసుకోవాలి బాయిలర్ కావడానికి.
ఓకే.
అప్పుడు మనకి టేస్ట్ బాగా కుదురుతుంది అన్నమాట.
స్టవ్ తెచ్చింది ఇప్పుడే. గోటూరు బస్సు కూడా వచ్చింది,
గోటూరు 9600.
New vehicle
new vehicle Scania.
దానికి కూడా ప్రణీత్ రెడ్డి అని మా
చెప్పు బ్రో. ప్రణీత్ రెడ్డి అని పైలట్ అన్న మనోడే. నెక్స్ట్ దాంట్లో కూడా అవకాశం ఇస్తే ట్రిప్ కూడా వేద్దాం మనం, రైడు చూద్దాం. అన్న ఇంతసేపే పరిచయం, మన హరీష్ అన్న పరిచయం చేయించిండు.
దీని మూత ఏదన్నా
అందరికి
గ్యాస్ ఎందుకు వాడరు మీరు బస్సులో?
గ్యాస్ ఎందుకు యూస్ చేయరంటే బస్సు ట్రావెలింగ్ చేసేటప్పుడు గ్యాస్ మనకి రన్నింగ్లో ఏ టైంలో ఎప్పుడైనా సరే గ్యాస్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఈ వోల్వో బస్సెస్ ఏవైనా సరే రన్నింగ్లో అట్లా గ్యాస్ ఓపెన్ అయిపోయినప్పుడు బస్సు ఇంజన్స్ హీట్ ఉంటాయి. సో దానివల్ల ఎలక్ట్రికల్ ప్రాబ్లం వచ్చి ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందువల్ల మ్యాక్సిమం డ్రైవర్స్ ఎవరైనా కానీ, లారీ డ్రైవర్స్ కానీ బస్ డ్రైవర్స్ కానీ, సో అందుకే గ్యాస్ క్యారీ చేయరు. ఏదైనా చేస్తున్నారంటే అది పంపు స్టవ్, అది అందులో కిరోసిన్ పోసుకుంటాం కాబట్టి మనం ఫైర్ చేస్తేనే తప్ప అది ఫైర్ అవ్వదు. సో అందువల్ల గ్యాస్ క్యారీ చేయరు. ఓకే,
ఓకే, గుడ్ గుడ్ అన్న, నైస్, మంచి విశేషం చెప్పినావు అన్న, thank you thank you. ఎంతవరకు వచ్చింది అన్నయ్య, ఏమేమి వేసినావు?
ఇప్పుడు మనం పసుపు సాల్ట్ మిక్సింగ్ చేసుకొని బాయిలర్ చేసుకుంటాం అనమాట. మనం బాయిలర్ చేస్తాం, ఉడికేయాలి, స్టవ్ మీద ఉడికేయాలి మనం.
ఓకే, బాయిలర్ చేస్తున్నావా? ఉడికియాలి అయితే బాగా. రైట్, పెట్టేసాయి ఇక.
ఇప్పుడు మనం మూత పెట్టుకుంటున్నాం మనం.
ఓకే, మనోళ్ళు ఇప్పుడే స్టవ్ ముట్టిస్తారు. ఇక డ్రైవర్ల పరిస్థితి మీకు తెలియదు ఏముంది. ఇలా పరిస్థితులు చూడండి ఎలా ఉన్నదో. చిన్న చిన్న గ్యాసుల మీద టైం కదా అంటుకోదు, తడిసి ఉంటుంది, వర్షాకాలం, గాలి వచ్చుడు, డిక్కీలు బంద్ చేసుడు, ఎంత పెద్ద రిస్క్. డ్రైవర్తో అంటే ఎంతోమంది ఓల్వో నడుపుతారు, ఎమ్మటే ఈజీ పోగానే డ్రైవింగ్ స్టీరింగ్ ఎమ్మటే అయ్యారు మనకు, ఎన్నో ఉంటాయి అలా. ఇప్పుడే మనోళ్ళు అయితే స్టవ్ అంటించారు, చూద్దాం ఎలా ఉంటుందో వీళ్ళ వంట అయితే.
బర్నలో హీట్ కావాలి.
ఇంకా అన్న అల్లం రెడీ చేస్తుండు ఏ టైపుల్లో, ఎందుకంటే టైంకు మన కాడ దగ్గర రోళ్ళు మిక్సీలు ఉండవు కదా, అట్లా అడ్జస్ట్ చేసుకొని మన టైంకు వంట చేసుకొని తిని వెళ్ళిపోయామా అంతే ఉంటుంది. ఇంకా తప్పదు కొన్ని పరిస్థితులల్లో, అన్నీ ఇంట్లో దొరికినట్టు దొరకాలంటే నడవదు కదా. డ్రైవర్ల పరిస్థితి మీకు తెలియదు ఏముంది. పక్కకు పెట్టేసరికి ఒక్కొక్కసారి ఇట్లా ట్రబుల్ ఇస్తూ ఉంటుందట, టైంకు ఒక్కొక్కసారి ఇబ్బంది పెడుతుందని చెప్తున్నా అన్న. ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది. కరెక్ట్ టైం వచ్చేసి అయితే 11 o'clock అవుతుంది.
అయింది గురు.
ఎండ మాత్రం మామూలు లేదు, నెక్స్ట్ లెవెల్ కొడుతుంది ఎండ. చూడాలి ఎండలో మనం వంట, మళ్ళా ఆ గ్యాస్ కొద్దిగా సతాయిస్తుంది.
గ్యాస్ స్టవ్ లెక్క కాదనమాట, ఇది పంపు స్టవ్. గ్యాస్ మన సిలిండర్ లెక్క కాదు. దానికి ఓ కింద మీద పై ఐరన్ చేస్తే అది అవ్వదు. దానికి టెక్నిక్తో యూస్ చేయాలి. అది హరీష్ అన్న చేస్తాడు. ఇప్పుడు ఇక మా వాళ్ళు ముగ్గురు కొట్టుకున్నాం దాన్ని వెలిగించడానికి. అది ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు ఏరు కొట్టాలి, ఎప్పుడు మంట పెట్టాలి, అది అప్పుడు దాని మాట ఏంటదా. ఓ కింద మీద ఐరన్ పడిపోయి చేస్తే అది మేము ఇంక అవ్వదు, మేము వండినట్టే ఇంక మీరు తిన్నట్టే అట్లుంటుంది. మరి
ఓకే ఓకే ఓకే, అటో ఇటో ఇప్పుడే కొద్దిగా లైన్ మీదకి వచ్చింది.
నాకు హరీష్ అన్న లైన్ చేశాడు కాబట్టి ఆయనకి రెగ్యులర్గా స్టవ్లు అలాడు కాబట్టి అది వాళ్ళ మాట వింటుంది, అట్లా ఉంటుంది.
ఓకే,
అన్నీ చేసినా
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి,
ఇట్లా ఇప్పితే తక్కువ టైట్ అయిపోద్ది అది. మళ్ళీ ఈ వంట దాకా నీకు డిస్టర్బ్ చేయదు. ఇంకా ఉండు ఉండు ఉండు, అది ఉన్నవే 4 థ్రెడ్లు అవి ఉంటాయి.
ఓపెన్ చేయాలి. స్టార్ట్ అయింది.
మొత్తానికి మన వోల్వో ఇంజిన్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేయాలా. ఇప్పుడు పైలట్ ఇక్కడ ఉన్నారు, ఇదే మన mutton పైలట్. సో ఇప్పుడు కుక్కర్ పెడతారనమాట. పెట్టు bro. Right right, claps. Cooker అయితే పెట్టారు. ఇంకో 20 మినిట్స్ దాని పెర్ఫార్మెన్స్ ఉంటుంది.
10 minutes, 10 minutes, 10 minutes,
ఆ 20 మినిట్స్ తర్వాత పెర్ఫార్మెన్స్ తర్వాత mutton మెత్తగుడికి ఏందా రాడ్డు
10 minutes ఒక 3 whistles.
అంటే
తెచ్చిన జాకీ రాడ్డు అని.
జాకిరాడ్ తెచ్చిన
మన దగ్గర రోల్స్ ఉండవు కదా, మిక్సీ మన ఇంట్లో రాకులు ఉంటుంది కదా, అటాడిది
ఏంది మనోడు జాకీ రాడ్ తెచ్చాడేంటి వంటలు చేసుకోవడానికి అనుకున్నాం మనం. ఇది జాకీ రాడ్ కాదు, ఇది రెండు విధాలుగా పనిచేస్తుంది. ఎందుకంటే మన బస్సు వాళ్ళ మీద చాలామంది డ్రైవర్స్ మీద అయితే గొడవలు పడుతూ ఉంటారు టోల్ గేట్ల దగ్గర. అట్లాంటప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ పరిస్థితుల్లో ఇదే మనకు ఆయుధం. ఇది యాక్చువల్లీ మేము దేనికి వాడతామంటే ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవడానికి వాడతాం. మనకు మిక్సీలు గిక్సీలు ఉండవు కదా, కరెంట్ గిరెంట్ ఉండదు కదా. సో ఇట్లా అట్లా దానికోసం మనం ఇది వాడతాం. ఎమర్జెన్సీ పర్పస్లో అక్కడ వాడతాం, అవసరమైన టైంలో ఇక్కడ వాడతాం. సో ఇది mutton కోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడాం అనేది మిక్స్ మసాలా అనమాట.
మసాలా,
ఇది మిక్స్ మసాలా. అది ఆనియన్స్, మన తర్వాత మిర్చి కావాల్సినంత వేస్తారు ఫుల్గా, టమాటో, క్యాచప్, హల్దీ, మిర్చి అన్నీ వేస్తారు. సో ఇందులో స్పెషల్ ఏంటంటే మీకు mutton కర్రీలో ఇది చూశారు కదా, ఇది గార్లిక్ అనమాట, గ్రీన్ గార్లిక్ అనమాట. ఇది ఎవరు ఇంట్లో ఇళ్ళల్లో కూడా ఎవరు వాడరు. అమ్మ చేతి వంట, నాన్న చేతి వంట వాళ్ళు కూడా వాడరు. మనమైతే స్పెషల్గా జింజర్ గార్లిక్ అని ఇది కొచ్చిన్లో ఎక్కువ యూస్ చేస్తారు ఈ టైప్ వంటకం. సో ఇది వేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. టేస్ట్ చేద్దాం సార్ మనం కూడా ఇది. అందుకే ఈరోజు తెప్పించా గ్రీన్ గార్లిక్ అయితే. mutton కర్రీలో లాస్ట్లో వేస్తే అట్లుంటుంది. ఎల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ అయితే వేసాడు మనోడు.
వెల్లుల్లిపాయ,
దాని తర్వాత అయితే కొంచెం కారానికి అయితే 2 మిరపకాయలు వేసి పడేస్తాడు అందులో. కట్టుకో. రైట్,
మొత్తానికి అయితే జాకిరాడ్ కూడా ఇలా పనిచేస్తుందని అయితే నేనైతే ఎన్నడూ ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో.
చూస్తున్నాం కదా మరి మీ దారిలో గొడవలు, బస్సుల డ్రైవర్ల మీద కాలర్లు పట్టుకొని ఆర్టీసీ డ్రైవర్ల మీద వీళ్ళు వాళ్ళు పడతారు. కానీ అటువంటిప్పుడు ఏంటంటే మనం ఇటువంటప్పుడు ఏంటి అది కొట్టడానికి కాదు, జస్ట్ భయపెట్టడానికి. మేము ఎవరిని కొట్టం, ఏం చేయం. బస్ ఏంటంటే జస్ట్ అది మనం జస్ట్ భయపెట్టడానికి మాత్రమే. ఆ రెగ్యులర్ ఎప్పుడో యూజ్ చేస్తాం, బట్ అలా ఏదో చెప్తున్నాను కానీ యూజ్ అయితే చెయ్యం. సో మనం అయితే దీనికోసం మళ్ళీ ఇళ్ళల్లో మిక్సీలు గిక్సీలు ఉండవు కదా, బస్సుల్లో అన్ని సంవత్సరం పట్టుకొని తిరగలేం కదా. సో అందుకోసం మనం వాడేది ఇది.
మిర్చి చేసిండు అన్న. నెక్స్ట్ ఏమేమి వేయాలి ఇంకా అలా?
మిర్చి బాగా మెదిగినాక ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు. Okay right.
Mutton అయితే విజిల్ కొడుతుంది, వాలు ఆరం లెక్క. అది మటన్కి అయితే మనం ఇప్పటికి వచ్చి 4 విజిల్స్ అయితే అయినాయి. అగో చూసారా, అదైతే వాల్వో హారన్ లెక్క ఎర్ర బుస్ బుస్ అంటుంది. విజిల్స్ అయితే 4-5 అయినాయి.
ఆనియన్స్ ఆనియన్స్ వేస్తాం,
ఇంకొక 2 విజిల్స్, ఇంకొక మనం అయితే కుక్కర్ ఆఫ్ చేద్దాం. mutton అయితే మెత్తగా ఉడుకుంటుంది. అన్న ఏమో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసి దంచి కొడుతున్నాడు. కొట్టి పేస్ట్ చేస్తాడు, పేస్ట్ దాంట్లో నూరుతాడు. ఇంకా పేస్ట్ చేసిన తర్వాత మన mutton అయితే బాగా మెత్తగా ఉడికింది. విజిల్స్ అయితే చూసారు కదా ఎలా కొడుతుందో. సో ఇప్పుడైతే దీన్ని దించేస్తాం. ఇంకో విషయం ఏంటంటే ట్విస్ట్,
రైస్ వేసుకుంటున్నాం.
ఈ స్టవ్లో ఏంటంటే మన గ్యాస్ పొయ్యి లెక్క మనం స్లిమ్ చేసుకోవచ్చు, హై చేసుకోవచ్చు. ఇది స్టవ్లో అయితే తిప్పుకునే సిస్టమ్ అయితే ఉండదు. చూసారు ఇక్కడ, ఇగో ఇది మంట కావాలంటే వంట చేయడం, లేదంటే లేదనమాట. మంట ఎక్కువ ఉన్నప్పుడు వంట చేసుకోవాలి, వంట అయిపోయిన తర్వాత మంట తగ్గించాలి, అట్లుంటుంది. దీనికి అప్పు లోయ భీము ఏమి ఉండవు. ఇక ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకోటి ఎక్కించాడు వెంట వెంటనే.
ఇప్పుడు మళ్ళీ రైస్,
ఇంకా రైస్ పెడుతున్నాడు మనోడు, చూసారా, గ్యాప్ లేకుండా పెడతా ఉంటాడు. ఇంకా
రైట్, రైస్ పెట్టించారా?
ఇగో రైస్ అయితే పెట్టాడు ఫుల్గా మన 4 మెంబర్స్కి. ఏంటో మనం వంట మాస్టర్ అయితే మాట్లాడమంటే సిగ్గుపడిపోతున్నాడు. ఏం కట్ చేస్తున్నావు అంటే ఏదో ఒకటి చెప్పలే అన్న అంటాడు. ఏదో ఒకటి చెప్పడానికి ఏంది, ఇక్కడ కనిపిస్తుంది కదా కొత్తిమీర కట్ట, సో కొత్తిమీర కట్టే కట్ చేస్తున్నాడు మనోడైతే. దాని తర్వాత ఇంకేం కట్ చేస్తాడో వెయిట్ చేద్దాం మనమైతే.
ఇప్పుడే గోటూరు బస్ కూడా వచ్చింది ఇంకోటి పార్కింగ్ లకి అయితే.
అయితే మనోడు
అల్లం పేస్ట్,
ఇందాల ఎల్లుల్లి, ఆనియన్, పచ్చిమిర్చి వేసి దంచాడు కదా, దాంతోపాటు ఇప్పుడు కొత్తిమీర కలిపి దంచుతారు. ఇదొక న్యాచురల్ మసాలా అవుద్ది అనమాట. మనం ఇంటి దగ్గర ఎలాగైతే గరం మసాలా అన్నీ వేసుకొని దంచుతామో, సో ఇట్లా అంటే ఇది స్పైసీ మసాలా అని చెప్పుకోవాలి. mutton కర్రీస్కి, ఫిషెస్కి ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర, ఆనియన్, ఎల్లుల్లి, 4 ఏమవి పచ్చిమిరపకాయలు, ఈ 4 వేసి దాంతోపాటు లైట్గా నిమ్మరసం, ఆ తర్వాత పసుపు, ఈ 5 ఇంగ్రీడియంట్స్ కలిపి చేసుకోండి మసాలా.
మిర్చి, చిల్లీస్.
అసలు అందులో వేయకుండానే మీరు తినేస్తారు స్పూన్తో, అట్లుంటుంది. సో mutton అయితే రెడీ అయింది, ఓపెన్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే మనం బాయిల్ చేసుకున్నాం కదా, mutton అయితే మెత్తగా ఉడికిందో లేదో చూడాలా. నియర్లీ 7 to 8 whistles అయితే ఇచ్చాం మనం.
ఓ నైస్.
ఓకే, ఫైనలీ అయితే mutton ఒక కొలిక్కే వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చాలా మరీ అంత మెత్తగా తినకూడదు mutton. సో ఓకే, 70% అయితే ఉడికింది, 30% అయితే మనం నమిలేటట్టు ఉండాలా. ఓకేనా?
రామ్నాథ్ భాయ్ ఎంతవరకు వచ్చింది మరి mutton అన్నం
రైస్ పొంగు పట్టడానికి వచ్చింది.
పొంగు పట్టడానికి వచ్చిందా?
ఓకే,
ఏది Okay okay,
5 minutes.
5 minutes only.
5 minutes అయిపోద్దా?
5 minutes మసాలా అయితే దంచుడు
Masala దంచుడు అయితే అయిపోయింది.
అన్నీ
అయిపోయింది మొత్తం.
చూపించు చూపించు.
ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోయినాయి.
అది ఇదైతే స్పెషల్ మసాలా అనమాట.
మసాలా అయితే దంచుడు అయిపోయింది. Latest Natural
right. so rice అయితే పొంగింది, మనోడు దగ్గరికి వచ్చింది.
కొద్దిగా వెనక్కి అన్నా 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 కొద్దిగా వెనక్కి గుంజు బ్యాక్ సైడ్.
నియర్లీ ఒక 2 మినిట్స్లో అయితే అయిపోతుంది.
వెనక్కి
రైస్ అయితే చూసారు కదా, ఫైనల్లీ ఒక 2 మినిట్స్లో అయితే దగ్గరికి వచ్చేసింది. రైస్ అయితే అయిపోయింది. mutton అయితే నెక్స్ట్ షెడ్యూల్లో జాయిన్ అయ్యిద్ది. రైస్ అయితే కలుపుతున్నాడు. సో రైస్ అయితే
ఆంధ్ర రైస్
ఆంధ్ర రైస్
అయిపోయింది. ఇంకో 2 మినిట్స్లో అయితే ఫుల్ అయిపోద్ది. సో అయిపోయింది. సో రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకో 2 మినిట్స్లో అయితే మనం దించేయటమే. ఇంక ఎక్కువసేపు అయితే ఉంచకూడదు, పేస్ట్ అయిపోద్ది. ఇగో మనోడైతే చెక్ చేస్తున్నాడు. ఇంకో 2 మినిట్స్ అయిపోయిందిగా. Okay right.
ఉంటురా గడబెట్టి గడబెట్టు.
రైస్ అయితే అయిపోయింది. మనోడైతే ఇప్పుడు దించేస్తున్నాడు. ఆ గంజి వార్చాలి కదా, గంజి వార్చేస్తున్నాడు. ఇది అయిపోయిన తర్వాత మనకు నెక్స్ట్ mutton షెడ్యూల్ అయితే స్టార్ట్ అవుద్ది.
చెప్పనా
రైస్ అయితే ఇప్పుడు మన కింద ఉన్న కొంచెం గంజి ఉంటుంది, అదైతే ఆరిపోయడానికి ఒక 2 నిమిషాలు ఎక్కువ పెట్టకూడదు, మళ్ళీ కింద మాడిపోద్ది.
మగ్గడానికి డ్రై కావడానికి
2 మినిట్స్ అయితే గ్యాస్ పెట్టాడు, దాని మీద పెట్టాడు కదా, ఆ వాటర్ డ్రై అవ్వడానికి 2 మినిట్స్ ఓన్లీ. ఈ లోపు అయితే మనం గ్యాప్లో ఏం చేద్దాం అంటే,
mutton ఉన్న వాటర్
ఇదైతే mutton సూప్ అనమాట. ఏం సింపుల్గా కుక్కర్లో ఉందనుకుంటే అవ్వదు. పిస్తా వసోడు కూడా ఇదే వాటర్ ఇచ్చి మనకేమో బిల్లు వేస్తాడు. ఇగో ఇందులో మనం కొంచెం వాటర్ పై పైన వాటర్ తీసేసి ఇందులో ఏమో మిరియాల పొడి కొంచెం వేసుకొని సూప్ తాగితే చిన్నపిల్లలు పెద్ద పిల్లలు పెద్దోళ్ళు ఎవరైనా తాగొచ్చు.
ధనియాల పొడి
చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట.
హెల్త్ గిట్ట మంచిది.
బోన్స్కి బ్యాక్ పెయిన్కి, డ్రైవర్స్కి మన వాళ్ళు ఎక్కువసేపు డ్రైవ్ చేస్తారు కదా, సో బ్యాక్ పెయిన్కి కూడా చాలా బాగుంటుంది mutton సూప్ అనమాట.
బ్యాక్ పెయిన్
ఇందులో కొంచెం మిరియాలు వేసుకుంటే థ్రోట్ పెయిన్స్ ఏమైనా ఉంటే ఇన్ఫెక్షన్ డిలేట్.
mutton కర్రీ కోసం, mutton కర్రీ కోసం.
ఓకే సరే, mutton కర్రీ కోసం అయితే మనోడు ఎంటీ బౌల్ పెడుతున్నారు.
ఏడవైనా ఏం కాదు.
ఇగో పెట్టండి అన్న. ఇందులో ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్ని టమాటా, ఆనియన్, మిర్చి అన్నీ మిక్స్ అవుతాయి. దాని తర్వాత mutton సపరేట్గా వచ్చి ఇందులో యాడ్ అయిద్ది. ఓకేనా? ఇవన్నీ కొత్తిమీర, కరివేపాకు, మిర్చి, ఆనియన్, హల్దీ కొంచెం అన్నీ యాడ్ అయిన తర్వాత కాసేపు ఒక 10 to 15 minutes masala full gravy red మొత్తం అయిన తర్వాత దాని తర్వాత సపరేట్గా ఈ mutton ముక్కలు అయితే యాడ్ అవుతాయి. ఎందుకంటే ఈ గ్రేవీలో ఆ డ్రై పీసెస్ యాడ్ అయిన తర్వాత
సరే, ఆయిల్ వాసన అని చెప్పు, ఆయిల్ వాసన అని చెప్పు.
ఎక్సలెంట్ అనమాట. ఆయిల్ అయితే ఫస్ట్ అయితే మనం ఆయిల్ పోసుకోవాలి కొంచెం. మటన్కి ఎక్కువగా మనం ఇందాక ఏదైతే స్పెషల్ మనం మసాలా చెప్పాను మీకు, స్పైసీ మసాలా, ఇదైతే ఫస్ట్ అయితే అదే వేయాలి. ఇదిగో
పచ్చిమిరపకాయలు
ఇది గ్రీన్ మసాలా కదా, ఇందులో చెప్పాను కదా మీకు ఏమేమి యాడ్ చేశానో. ఆ ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కొంచెం పసుపు, నిమ్మరసం, ఈ 6 ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్ ఇందులో కలుపుకొని మనం లైట్గా పేస్ట్లా చేసుకుంటే ఇది ఒక ఉంటుంది టేస్ట్.
మసాలా వేడి అయింది, బాగా గరం అయింది. మనకు కావాల్సినవి ఆనియన్స్, ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి మసాలాలో.
ఆనియన్
ఆనియన్స్ వేసాం. దీన్ని అయితే ఒక 5 to 10 minutes brown colour రావాలి.
బ్రౌన్ కలర్ ఆనియన్స్ రావాలన్నమాట.
అది
ఆనియన్ అన్నీ
సో చూడండి, మనమైతే ఇంగ్రీడియంట్స్ అయితే వేసాం కదా, దీన్ని అయితే ఒక 10 మినిట్స్ అలాగా మనం కాసేపు ఒక 5 మినిట్స్ కలిపేసి దాని తర్వాత మనం అయితే కప్పు పెట్టేయాలి. ఎందుకంటే ఇలా అది ఓన్లీ పైకి అలా మనం వదిలేస్తే ఓపెన్గా ఆవిరిపోయి ఆనియన్ అనేది బాయిల్ అవ్వదు అనమాట.
మగ్గాలి.
సో కాసేపు ఇలాగైతే ఉంచేద్దాం 5 మినిట్స్. దీని తర్వాత బాయిల్ అయ్యి ఆనియన్ మెత్తగా పడిపోయి దాని తర్వాత మనకి బ్రౌన్ ఆనియన్ ఏదైతే ఉందో అది గ్రేవీ కలర్ రావాలి. గ్రేవీ కలర్ వస్తేనే మనకి ఫ్రై ఆనియన్ టైప్ మంచి స్మెల్ వస్తుంది అనమాట. టేస్ట్ కూడా ఫ్లేవర్ బాగుంటుంది మటన్ కర్రీలో. నెక్స్ట్ అయితే టమాటా వేస్తున్నాం.
టమాటాలు,
చూసారా, ఇది అయితే కొంచెం బ్రౌనీ రెడీ అవ్వడానికి వచ్చింది ఆనియన్. ఇట్లాంటప్పుడు మనం టమాటా అయితే వేయాలి. ఇప్పుడు స్మాష్ అవుద్ది టమాటా అంతా. ఇప్పుడు వాటర్ అంతా కింద వాటర్ అంతా దిగేసి ఇప్పుడు లైట్గా మన గ్రేవీ టైప్ అయితే ఏర్పడుతుంది.
మటన్ మసాలా.
టమాటా కొంచెం బాయిల్ అయ్యింది, వాటర్ అయితే దిగాలి. మనకు బాగా వాటర్ దిగితేనే టమాటా ఫ్లేవర్ అనేది మన ఆనియన్స్లో యాడ్ అయ్యిద్ది. సో ఇప్పుడు మనం అయితే గ్రేవీ అయితే చూడండి రెడీ అవుతుంది కదా, రెడ్ కలర్గా కొంచెం బ్రౌనీగా అయ్యింది. సో ఇప్పుడైతే మనం మటన్ వాటర్ నుంచి మటన్ సపరేట్ చేసి గ్రేవీలో వేయాలి. సో వేసాక ఇప్పుడైతే మనోడు వేస్తున్నాడు. సో వేసిన తర్వాత దీన్ని బాగా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ కోసం దాన్ని మళ్ళీ కప్పు పెట్టి బాయిల్ చేయాలి. బాయిల్ అంటే కొంచెం ఆవిరి పట్టేటట్టు చేస్తే ఇంకాస్త ఆ ముక్కకి ఆ గ్రేవీ అనేది పడుతుంది. పట్టడం వల్ల టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. ముక్క అయితే చాలా బాగా ఉడికింది, మటను చాలా మెత్తగా ఫైన్గా ఉడికింది. ఇదైతే మన ఆంధ్ర స్టైలే మటను. మనోడు వచ్చేసరికి రామన్న హిందూ ట్రావెల్స్ అనమాట. మన హరీష్ అన్న ఫ్రెండ్ కాబట్టి ఈరోజు మన కోసం వచ్చాడు. మటన్ కర్రీ స్పెషల్ అని చెప్తే బాగుండడం అని వచ్చాడంటే మన హరీష్ అన్న ఫ్రెండ్ వచ్చారు. సో ఇదైతే రాయలసీమ టేస్ట్ అనమాట. మటన్ అయితే రాయలసీమ టేస్ట్, మసాలా వచ్చేసరికి ఆంధ్ర టేస్ట్ అనమాట. ఈ రెండు కలిపి కొడితే ఎట్లుంటుంది అంటే దీపావళి అనమాట. అది అట్లుంటుంది.
ఏయ్ చింపిలే తగ్గేదేలే.
దసరా దసరా
అయ్యా.
మామూలుగా ముక్కలు.
సో ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయ్యేది ఫైనల్గా ఇక్కడ అనమాట. సో ఈ రెండు ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ముక్కకి మసాలా అనేది పడుతుంది. బాయిల్ అయ్యి కాస్త ఆవిరిలో ఆ ముక్కకి అనమాట గ్రేవీ పడుతుంది. ఆ స్మెల్ అయితే అసలు నన్నైతే ఇప్పుడు రైస్ అయిపోయింది, కానీ ఇప్పుడు మీ అందరూ బాధపడతారని నేను పెట్టుకొని తినట్లా. నేను అసలు కారం తిన్నా కదా, కారం కూడా తక్కువ వేయించా. కానీ అసలు మన వాళ్ళు అన్నారు, అన్న కారం అయితే తక్కువ వేస్తే బాగోదు, రాయలసీమ టేస్ట్ కదా, కారం గట్టిగా ఉండాలి, కాకపోతే నీకోసం స్వీట్ అయితే తెప్పించాను అన్నారు. నేనైతే మరి స్వీట్ తెప్పించుకున్నా, అందులో మోమాటం లేదు. ఇక మనలో అయితే రాయలసీమ టేస్ట్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కారం అయితే కారం తిన్న వాళ్ళకి ఇది ఒక జవాబు అని చెప్పాలన్నమాట. గ్రీన్ గార్లిక్ పేస్ట్ అనమాట, ఇది స్పెషల్గా తెప్పించానని చెప్పాను కదా.
ఇక ఆల్రెడీ ఇందులో ఒక మసాలా ఇంగ్రీడియంట్ ఉంటుంది, మనం ఆల్రెడీ అది వేసాం. బట్ ఇందులో ఏంటంటే కొన్ని ఎసెన్స్ యాడ్గా మిక్స్ అవుతాయి. సో ఇది మనం అందులో వేసుకోవడం వల్ల ఇది హోమ్ నీడ్స్లో వాడరు, ఎందుకంటే ఇంట్లో మటన్ బిర్యానీ చేసేవాళ్ళు వాడరు, మనం వాడతాం అంతే. చూడండి ఇటు రండి, చాలు, ఎక్కువైతే వేయకూడదు. అది అందులో ఏంటంటే టేస్ట్ ఉంటుంది మనకి, ఏంటంటే ఈజీ డైజెషన్ అనమాట. సో ఇప్పుడైతే మనోడు కారం వేసాడు, సాల్ట్ అయితే తగినంత సాల్ట్ అయితే వేస్తాడు.
సాల్ట్ తగినంత.
సరే సాల్ట్ అయితే వేసారు. దాని తర్వాత వచ్చేసరికి బాగా మిక్స్ చేస్తారు. మిక్స్ చేసిన తర్వాత ఇది ఏంటంటే వైట్ పౌడరు, ఇది కొబ్బరి పొడి అనమాట.
కొబ్బరి పొడి అన్న.
సో మన సతీష్ చూసారు కదా, కొబ్బరి పొడి అయితే వేసాడు, వైట్ ప్యాకెట్ అది. సాల్ట్ మిర్చిగుండా వేసి సాల్ట్ కారం వేసి అయితే టేస్ట్ చేశాడు. సో ఇప్పుడైతే కలిపాడు, బాగా కలిపాడు.
టేస్ట్ చూడు.
ఇప్పుడు మనల్ని టేస్ట్ చూడమంటున్నాడు, మనం పడేసాడు అనమాట, వేరే లెవెల్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, mutton అయితే గ్రేవీ అయితే చాలా బాగా పట్టింది. ఇదిగోండి mutton ముక్కలు చూసారు కదా, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, చాలా మెత్తగా ఉడికినాయి, మసాలా కూడా చాలా పట్టింది. ఇంత చాలు, ఈ కలర్ వచ్చేంత వరకు అయితే చాలా సరిపోద్ది. mutton పీసెస్ అయితే చాలా ఫైన్గా ఉన్నాయి, లైట్ వైట్ కలర్ ఉన్నాయి.
లాస్ట్ లాస్ట్ మసాలా
దీనికి ఫైనల్గా మనం ఫైనల్ టచ్ ఏమన్నా అంటే రెండే రెండు ఐటెంలు ఉన్నాయి. ఒకటి గరం మసాలా, రెండు కొత్తిమీర. ఈ రెండు యాడ్ చేసి 10 minutes అలా కప్పు వేసుకొని చేస్తే mutton రెడీ. mutton మసాలా ఇది మనం కొంచెం ఆచి మసాలా వాడతాం, ఎందుకంటే కొంచెం ఆరోగ్యానికి ఆనందానికి మంచిది. సో ఆచి మసాలా అయితే వాడుతున్నాం. సో ఈ కర్రీ అంతటికి టేస్ట్ రావడానికి అంటే మనం ఇందులో అయితే ఆల్రెడీ వాటర్ తీసేస్తాం. ఇందాక మనం బాయిల్ చేసాం కదా కుక్కర్లో 7 విజిల్స్ వచ్చేటట్టు, ఆ వాటర్ అయితే సపరేట్ చేసి mutton అయితే గ్రేవీలో కలిపాం. సో ఫైనల్లీ ఇప్పుడు మనం ఉప్పు కారం అయితే లెవెల్ చేసుకున్నాం, సెటిల్ చేసుకున్నాం. సో ఇప్పుడు లాస్ట్గా ఏంటంటే mutton సూప్ అనమాట. ఇందాక చెప్పాను కదా మీకు తాగితే మంచిదని, ఈ mutton సూప్ అనేది మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక రైట్ mutton సూప్ అయితే యాడ్ చేసాం కదా, ఇది కొంచెం కలుపుకోవడానికి గ్రేవీ ఉంటుంది. తర్వాత ఇందులో ఏమైనా సాల్ట్ అప్ అండ్ డౌన్ అయితే ఈ జ్యూస్ అనేది కవర్ చేస్తుంది అనమాట. ఈ mutton అనేది కవర్ చేస్తుంది. దీనికి ఫైనల్గా ఏంటంటే వేసుకొని కలుపుకున్న తర్వాత మనం లాస్ట్గా వేయాల్సిందే అందరికీ తెలిసిందే కొత్తిమీర. ఇది వేసేసి ఇంకా దుకాణం బంద్. రైట్, చాలామంది కొత్తిమీర వేసి ఇలా కలుపుతారు, కలపకుండా ఓన్లీ అలా జస్ట్ అలా కాసేపు ఉంచేస్తే ఈ కలపడంలో కలపకపోవడం వల్ల ఏమైనా రాజ్యాంగాలు ఏమీ పోవు.
బంద్ చేయాలి. మగ్గరే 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 మగ్గరే.
కాకపోతే ఏంటంటే మనం కాసేపు ఇలా వదిలేస్తే ఆ ఫ్లేవర్ అనేది అందులోనే బ్లాక్ అయి ఉంటుంది, కొత్తిమీర ఫ్లేవర్ అనేది అనమాట. సో mutton కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఇంక దించేసే స్టేజ్కి వచ్చిందనమాట. ఓకే చూసారా ఎలా ఉడుకుతుందో, చాలా బాగుంది. స్మెల్ ఇంగ్రీడియంట్స్ చాలా అసలు కరెక్ట్ అంటే కరెక్ట్ సరిపోయింది నా వరకు. మనలో ఇంకా టేస్ట్ చూసారు అందరూ, ఒక కొంచెం కొంచెం టేస్ట్ అయితే చూశారు, చాలా బాగుంది. సో ఫైనల్ మనం అయితే దించేద్దాం, అయిపోయింది. ఇంకా ఎక్కువసేపు ఉండకూడదు, వాటర్ డ్రై అయిపోతుంది. సో దించేయటమే ఇంకా.
ఈ ఎండకు మా వంటకు మొత్తం పూర్తినైతే పని అయితే సరిపోయింది. అసలు నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలే. అన్న వాళ్ళు అయితే చాలా నాకు సపోర్ట్ చేసారు. ఈ వీడియో మాత్రం ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు. మెయిన్ హరీష్ అన్న, మన ఆషిక్ బాయ్ ఇద్దరు నాకు చాలా హెల్ప్ చేశారు అన్న ఈ వీడియోకు. చాలా thanks so much అన్న. ఇద్దరితో అయితే ఈ వీడియో అయితే ముగిస్తున్నా. Thank you friends. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన channel like, share, comment, subscribe.